మేషరాశి. అమ్మ, మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కార్యక్రమాల్లో ఈ రోజున ఆకస్మికమైన ప్రయాణాలు కానీ, అనుకోని విషయాలలో అనుకోని ఆటంకాల వల్ల ముఖ్యమైన విషయాలు వాయిదా పడే అవకాశాలు లాంటివి కానీ ఉండే పరిస్థితులు లాంటివి ఒకటి మనం ఈ రోజున గమనించవచ్చు. అలాగే దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాలలో కానీ ఆహార స్వీకరణ అంటే కొత్త ప్రదేశాల్లో ఆహార స్వీకరణ వల్ల కూడా కొన్ని రకాలైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఆహార స్వీకరణ విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మానసిక చికాకుల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఈ వృషభ రాశి వాళ్ళు చేసే కార్యక్రమాలలో ఈ రోజున సంఘంలో గుర్తింపు, గౌరవం అనేది ఏర్పడుతుంది. అలాగే దాంతోపాటుగా సంఘంలో వ్యక్తులతో ఏదన్నా మీరు ఏదన్నా లీగల్ వ్యవహారాలు కానీ, అలాగే దాంతోపాటుగా ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాల గురించి మీరు మాట్లాడడానికి చేసే కార్యక్రమాలకు సంబంధించిన కూడా ఈ రోజున వాటికి కూడా కొంతవరకు అవకాశాలు లాంటివి మొదటిగా కనబడుతున్నాయి. అలాగే వాటన్నిటికంటే కూడా ముఖ్యంగా ఏంటంటే ఆలోచనలలో మాత్రం క్లారిటీ అనేది ఉండాలి.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ఈ మిథున రాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో కొంత అంటే వృత్తికి సంబంధించి కావచ్చు, అలాగే ఏదైనా రుణాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఆలోచనలు అనేవి అధికం చేస్తారు. శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలలో లోన్లు మొదలైన వాటి గురించి ఆలోచనలు చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల్లో లోన్ తీసుకొని ఏదైనా గృహ వాహనాలకు సంబంధించిన విషయాలని తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు కొంతవరకు సామాన్యమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఒకటి ఉంది. వృత్తిపరమైన విషయాల్లో కానీ, శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే కార్యక్రమాల్లో కానీ, పోటీల్లో నెగ్గడానికి చేసే కార్యక్రమాల్లో కానీ కొంత ఎక్కువ శాతం కృషితో అనుకున్న పనులు సాధించడానికి ప్రయత్నాలు చేయడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి.